మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ Veerapuram Subramanya Swami గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్టు 9వ తారీఖు రాఖీ పౌర్ణమి. అన్నా చెల్లెలు కావచ్చు, అక్క తమ్ముళ్ళు కావచ్చు, ఎంతో ప్రేమతో ఆప్యాయతతో ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అయితే రాఖీ ఇక్కడ మనకి ఏ సమయంలో కట్టాలి, ఏ సమయంలో కట్టకూడదు, ఎలాంటి నియమాలు పాటించాలి, ఓవరాల్గా అసలు ఈ రాఖీ సంప్రదాయం మనకి ఎలా వచ్చింది మీ మాటలో తెలియజేయండి.
ఈ యొక్క రాఖీ పౌర్ణమి మనకు శుక్రవారం రోజు 8వ తారీఖు 1:45 మధ్యాహ్నం పౌర్ణమి ప్రారంభమవుతుంది. పౌర్ణమి గడియలు ప్రారంభమైన తర్వాతనే ఈ యొక్క రాఖీ కట్టాలి. అయితే ఇది రాఖీ అన్నది ఉత్తరాది వాళ్ళు, నార్త్ ఇండియా వాళ్ళు దాన్ని రాఖీ అంటారు. దాన్ని రాఖీ అంటారు. వాళ్ళ క్రియేటివిటీలో ఇవన్నీ కూడా రాఖీలు అనే రకరకాలుగా డిజైనింగ్ చేసుకొని కడుతున్నారు. అయితే వాళ్ళు ఎప్పటి నుంచి కడుతున్నారు అంటే ద్వాపర యుగం నుంచే కడుతున్నారు. ఎప్పటి నుంచి? ద్వాపర యుగం నుంచి. మనకు మన దక్షిణాదిలో ఇది చాలా పెద్ద ఆచారం, చాలా పెద్ద ఆచారము. అయితే మనకు వచ్చేసి ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడంటే అప్పుడు కడుతుంటారు కూడా. అది మనకు దక్షిణాదిలో, దక్షిణ భారతదేశంలో కృతయుగం నుంచి కూడా ప్రారంభం నుంచి కూడా ఉంది. అయితే ఈ ప్రారంభం ఏమిటి అంటే మనకు దీన్ని సర్పాభరణం అంటారు. ఏమంటారు? సర్పభరణం. దాన్ని రక్షాకంకణం. ఏమిటి? రక్షాకంకణం, లక్షాకంకణం. దీన్ని రెండు విధాలుగా పిలుస్తారు. రక్ష ఒకటి, లక్ష. దీని అర్థం తెలుసా మనకు? అది తోడబుట్టినటువంటి ఆడపడుచైనా కడుతుంది దీన్ని, లేదంటే భార్య అయినా కడుతుంది, లేదా తల్లి ముందు మొదటిగా తల్లి అయినా కడుతుంది.
సో అక్క చెల్లెలు ఓన్లీ బ్రదర్స్ సిస్టర్స్ కట్టుకోవాలంటారు రూల్ ఎక్కడా లేదంటారు.
లేదు. భార్య భర్తకు కడుతుంది, అలాగే తల్లి బిడ్డకు కడుతుంది, అలాగే చెల్లెలు కానీ అక్క కానీ సోదరుడికి కడుతుంది. ఇది రక్షాకంకణం అంటారు దీన్ని. ఈ రక్షాకంకణం అనేది మనకు కృతయుగము, త్రేతాయుగము అప్పటి నుంచి కూడా మనకు ఉంది. నార్త్ ఇండియా వాళ్ళకి వచ్చేటప్పటికి ఇది ద్వాపర యుగంలో మాత్రమే ప్రారంభమైంది. మన యొక్క ఈ యొక్క ఆచారాన్ని నార్త్ ఇండియా కూడా పాకిందనమాట. ఆ విధంగా దీన్ని రక్షాకంకణం, లక్షాకంకణం అంటారు. దీన్ని రక్షాబంధనం అంటారు. ఏమంటారు? బంధనం అంటే ఏమిటి? సర్పబంధనం అంటాం కదా, బంధించడం.
అవును, బంధించడం.
దాన్ని సర్పాలతో బంధించడం. అలాగే నిధి నిక్షేపాలను కూడా సర్పాలతోనే బంధించడం అంటారు. దాన్ని లాక్ చేయడం. ఏమిటి? లాక్ చేయడం, సర్పబంధనం అని అంటారు. దాన్ని రక్షాబంధనం అని కూడా అంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ రక్ష అనేది వాసుకి సర్పం. ఏమిటి?
వాసుకి సర్పం.
రక్ష అనేది వాసుకి యొక్క సర్పం. దాన్ని మనము మామూలుగా చెప్పాలంటే 3 పోగులైనా సరే, 5 పోగులైనా సరే, లేదా 7 పోగులైనా సరే, లేదా 9 పోగులైనా సరే దాన్ని దారంతో ఒట్టి దారాన్ని కూడా కట్టవచ్చు, లేదంటే దానికి తమలపాకు వేసి కట్టవచ్చు, లేదా దానికి పసుపు కొమ్ము వేసి కట్టవచ్చు, లేదా దానికి పువ్వు వేసి కట్టవచ్చు. పూర్వ ఆచారం ఏమిటి అంటే పువ్వు పెట్టి కట్టడం. అదే వాడి జీవితం 3 పువ్వులు 6 కాయలు.
6 కాయలు.
ఆ పువ్వు కాస్త ఇప్పుడు ఏమైందంటే డిస్కో కింగ్ డిస్కో డ్యాన్స్ అన్నట్టుగా తలుకు వెలుకులో అయినటువంటి క్రియేట్ చేసుకున్నటువంటి కంకణాలు అయిపోయినాయి. దాన్ని రక్షా కంకణం. అది కాస్త రియాలిటీ ఏమిటి అంటే పసుపు పట్టించినటువంటి దారము, దీన్ని 3 పోగులో, 5 పోగులో, 7 పోగులో, 9 పోగులో వేసి తను ఒక చెల్లెలు తన అన్నకు కట్టడం, లేదంటే తల్లి బిడ్డకు కట్టడం, లేదంటే భార్య భర్తకు కట్టడం. దేనికంటే తన ఇంటి తోడబుట్టిన వాడు కావచ్చు, లేదా తన భర్త కావచ్చు, లేదంటే తన బిడ్డ కావచ్చు, వాడికి 10,000 గండాల నుంచైనా కూడా తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమి అన్నట్టుగా ఎక్కడ ఏ గండాలు లేకుండా తను ఇంట బయట విజయుడై అజేయుడై తిరుగులేనటువంటి పరాక్రమవంతుడై తను ప్రతి రంగంలోనూ, ప్రతి కళల యందు, ప్రతి రంగంలోనూ, ప్రతి దాంట్లోనూ తను విజయం సాధించడం కొరకై తల్లి కట్టేది తనకు వీరపుత్రుడని కడుతుంది. భార్య కట్టేది తన భర్త చిరకాలం జీవించాలి, తను సుమంగలిగా ఉండాలని చెప్పి కడుతుంది. అలాగే ఆడపడుచు కట్టేది ఏమిటంటే సాక్షాత్తు తన అన్నకి తను సుభిక్షంగా నిండు నూరేండ్లు సంపూర్ణమైనటువంటి పూర్ణ ఆయుష్తో జీవించాలి అని చెప్పేసి తనకు రక్షణగా ఉండాలని, ఎవరికి? ఆడపిల్లకి రక్షణగా తన అన్న ఉండాలని చెప్పేసి, ఆ ఆడపిల్లకి రక్షణగా ఉండాలి అంటే తన అన్న బాగుండాలి అని చెప్పేసి కోరుకుంటూ తను కుడి చేతికి ఈ యొక్క కంకణం కడుతుంది. దాన్ని రక్షాబంధనం అంటారు, రక్షా కంకణం అంటారు. దాన్ని లక్షా కంకణం. ఏమిటి లక్షా కంకణం? లక్ష అంటే ఇంకా దాని అర్థం ఏమిటి? అనంతం. ఏమిటి? కంకణంలో కూడా అది అనంతమైనటువంటి రక్షా కంకణము అని చెప్పేసి, రక్షా కంకణం లక్షా కంకణమస్తు అని చెప్పేసి దాంట్లో తన ఇంటి ఏది ఏమైనా కానీ ఆ ఇంటి వంశం నిలబడడం కోసం తనకు 10,000 గండాలైనా, దినదిన గండాలైనా, ఆటంకాలైనా, ఎటువంటి అవరోధాలైనా, ఎటువంటి కీడు కలగకుండా, ఎటువంటి విషప్రయోగాలు జరగకుండా, అంటే పాములు కరవడం కానీ, తేళ్లు కరవడం కానీ, జర్రి విషపురుగులు కాటు నుంచి కానీ, ఎటువంటి భూత ప్రేత పిశాచ రాక్షసాది దోషాలు వాళ్లకు సోకకుండా, నరదృష్టి అంతకంటే మించి నరదృష్టి అనేది వాళ్లకు తగలకుండా, శత్రువులు ఏం చేసినా కూడా వాళ్లకు ఏమీ కాకుండా ఉండడానికి కట్టేటువంటి కంకణమే రక్షా కంకణం. అలాగే రక్షాబంధనం, లక్షా కంకణం, మూడు విధాలుగా ఈ కంకణాన్ని కట్టడం జరుగుతుంది. ఆ కంకణం కట్టిన 100% వాళ్ళ జీవితమే మారుతుంది, వాళ్ళ జీవితమే మారుతుంది.
సో ఎలాంటి సందర్భాల్లో ఈ రక్ష కట్టిన తర్వాత ఫలితం అనేది ఉండదంటారు? ఎలాంటి తప్పులు చేయడం ద్వారా ఫలితం ఉండదంటారు?
మంచి మాటే అడిగారు. కాకపోతే ఈ రక్షా కంకణం కట్టినప్పుడు వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే మాంసాహారం తినకూడదు, ఒట్టి స్వీట్ మాత్రమే, తీపి మాత్రమే తినాలి. ఒకటి అంటే ఈ కట్టుకున్న ఆనందాల్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు వెంటనే ఆ బీరు బిర్యానీ ఆ పార్టీ లాగా వెళ్ళిపోతున్నారు అనమాట.
పార్టీకి వెళ్ళిపోతూ ఉంటారు.
100% ఆ విధంగా చేసిన వెంటనే ఆ రక్షణ, ఆ కంకణం అనేది నిర్వీర్యమైపోతుంది, అంటే కోల్పోతుంది, దాని శక్తి కోల్పోతుంది. మనము ఆ రక్ష ఆ కంకణానికి పసుపు ఎందుకు పట్టించాము? అది పాజిటివ్. ఏమిటి పాజిటివ్? తనలో ఉన్న నెగటివ్ని, దరిద్రాన్ని తీసేస్తుంది. దరిద్రాన్ని తీసేస్తూ తనకు 10,000 శుభాలు, ఇదే కదా 1,00,000 శుభాలు కలగాలని చెప్పేసి పసుపు పట్టించి ఆ దారాన్ని చేతికి చుట్టి కట్టడం వల్ల తన శరీరానికంతా కూడా రక్షణ. ఇప్పుడు ఒక ఇంటికి ప్రహరీ ఎందుకు కడతారు? ఆ ఇంటికి ఆ ప్రహరీ రక్షణ. ఎటువంటి వాస్తు దోషాలు కావచ్చు, ఎటువంటి నెగిటివ్ కావచ్చు, ప్రహరీ బయటే ఆగిపోతాయి, ఇంటి దాకా రాలేవు. అట్లాగే ఒక మనిషికి వస్త్రం ఏమిటి అంటే రక్షణే. అది కూడా అలంకరణ, రక్షణ, అందము, మూడు విధాలు కూడా. ఈ రక్షా కంకణం ఏంటంటే తనకు తెలియనటువంటి ఎటువంటి నెగిటివ్ అయినా కూడా, తనలో ఉన్న చెడులు ఎన్ని చెడు దోషాలు ఉన్నా కూడా పోయి మంచి బుద్ధి కలగాలి, మంచి ఆలోచన కలగాలి, అందరికీ మంచే చెయ్యాలి. అటు కుటుంబానికైనా కానీ, అలాగే బయట వాళ్ళకైనా కానీ, ఎవరికైనా కూడా తను మంచి నడవడిక, మంచి చెయ్యాలని చెప్పేసి, తాను మంచిగా ఉండాలి, 10 మందికి మంచి చెయ్యాలని చెప్పేసి కట్టే కంకణం అది అన్నమాట. దాన్ని లక్షా కంకణము. లక్షా కంకణం. తను బాగుంటాడు, తను సంతోషంగా ఉంటాడు, తను ఆర్థిక పరంగా బాగుంటాడు, ఆరోగ్యపరంగా బాగుంటాడు, ఎటువంటి రాబోయే ఉపద్రవాలన్నింటినీ కూడా తప్పించుకుంటాడు. ఉపద్రవాలు అంటే ప్రమాదాలు, వీటన్నిటి నుంచి తప్పించుకుంటాడు. నరదృష్టి అనేది వాడికి సోకదు, తగలదు. ఎవరు ఎటువంటి చెడు ప్రయోగాలు చేసినా కూడా అవి పటాపంచలైపోతాయి. ఆ పసుపు కంకణం అన్నమాట అది. అది అత్యంత లక్ష శుభాలను వానికి కలగచేస్తూ ఉంటుంది. వాడు అందరినీ కాపాడుతూ ఉంటాడు. వాడు ఆర్థిక పరంగా బాగుంటాడు. వాడి శరీరంలో గ్లో మారిపోతుంది. మనిషిలో చీడలు పీడలు ముచ్చుముఖంతో ఉన్నవాడు కూడా నవ్వుతూ ఆ ఫేస్లోనే కళ మారిపోతుంది. సంతోషంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు, సంపూర్ణ ఆయుష్తో జీవిస్తాడు. వాడు 10 మందిని కాపాడతాడు, 10 మందిని ఇది ఆ కంకణం యొక్క శక్తి, ఆ కంకణానికి ఉన్నటువంటి ఒక ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ.
కాపాడుతాను.
దాన్ని అన్ని విధాల కలిపి లక్షా కంకణం, లక్షాబంధనం.
ఇక విశేషంగా మనకి ఆగస్టు 9వ తారీఖున రాఖీ కట్టడానికి మంచి ముహూర్తం ఏదంటారు? ఏ టైంలో కట్టాలి గురుగారు?
చాలా మంచి విషయమే. శుక్రవారం, వారాధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే భోగ భాగ్యాలకు అధిపతి, భోగ భాగ్యాలకు అధిపతి. అలాగే పట్టిందల్లా బంగారం, శుక్ర మహాదశ అన్నట్టుగానే అనుకోండి, కానీ వారం శుక్రవారం. అలాగే మనకు చాలామంది ఏం చేస్తారు అంటే ఎప్పుడు పడితే అప్పుడు కడుతుంటారు. అలా కాకుండా దాన్ని గుడ్ టైం అంటాం కదా. శుక్రవారం రోజు సాయంత్రం 5 తర్వాత 6 లోపల కడితే విశేషమైనటువంటి లక్ష్మీ యోగం కలుగుతుంది. ఎవరికి? ఆ కట్టించుకున్న వాడికి. లేదంటే ఇంకా తర్వాత అయినా కట్టచ్చు, కానీ 4 నుంచి 5 వరకు ఆ మధ్యలో కట్టకూడదు. సరే, అది పక్కన పెట్టేస్తే అత్యంత లక్ష్మీ యోగం కలగాలి అంటే సాయంత్రం 5 గంటల నుండి 6 లోపలే ఈ యొక్క రక్షా కంకణం కట్టినట్టు అయితే, ఆ కట్టినందుకు కట్టినటువంటి చెల్లెలికి, అక్క కావచ్చు, చెల్లెలు కావచ్చు, భార్య అయినా కావచ్చు, తల్లి అయినా కావచ్చు, ఆ కట్టినందుకు వాళ్ళకు విలువ వస్తుంది, కట్టించుకున్నందుకు వీడికి యోగం కలుగుతుంది, లక్ష్మీ యోగం కలుగుతుంది.
గురుగారు, అలాగే కట్టిన తర్వాత సాధారణంగా అన్నయ్య కావచ్చు, తమ్ముడు కావచ్చు, డబ్బులో లేదంటే ఏదో బహుమతో ఇస్తాడు.
అవును అవును.
అసలు శాస్త్రం ప్రకారం ఏది ఇస్తే వాళ్ళకి బాగా బాగుంటుంది అంటారు?
ఈ రోజుల్లో ఏమిచ్చినా తీరదు వాళ్ళకి. ఒక మాటలో చెప్పాలంటే నేనే నా చెల్లెల ఆస్తి. అర్థమైందా? తనకు చెప్పాల్సిన మాట ఏంటంటే, నేను శాశ్వతంగా నేను ఉన్నంత వరకు ఎప్పటికీ నీకు నేను రక్షణ తల్లి, నేనే నీ ఆస్తి, నేనే నీ సంపద,
సో ఆ భరోసా ఇవ్వాలంటారు.
నేనే నీ సంపద. అంటే ఏమిటంటే, కలలోనైనా సరే చెల్లెలికి, అక్కైనా సరే చెల్లెలైనా సరే, లేదా భార్య అయినా సరే తల్లి అయినా సరే, కలలోనైనా నీకు కష్టం రాకుండా నేను చూసుకుంటాను, కలలోనైనా కష్టం రాకుండా నేను చూసుకుంటాను. ఒకసారి ఈ రోజున ఆమె కట్టిందని చెప్పేసి 500 1000 రూపాయలు ఇచ్చేసి దులిపేసుకుంటారు, అది కాదు. అతను కలలోనైనా కూడా తనకి కష్టం రానికుండా, కష్టం కలిగించకుండా, ఎటువంటి కష్టాన్నైనా కూడా తను ఉండి దాన్ని పరిష్కరించడమే జీవితకాలము కూడా ఇచ్చే ఆస్తి. అదే అనంతమైన సంపద, అన్ని విధాల రక్షణ. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఏదో 500 1000 రూపాయలు కావాలి 2000 తీసుకో ఏదో ఒకటి అని చెప్పేసి ఇచ్చేసి, ఆ తర్వాత మళ్ళీ నువ్వెవరు అనే విధంగా అయిపోయిందన్నమాట. నువ్వు ఎవరు అనే విధంగా. కానీ ఇక్కడ ఏంటంటే, తను రక్షా కంకణం కట్టినప్పుడు తనకు మనం ఇవ్వాల్సింది ప్రేమతో మనము వస్త్రం, పూలు, పండ్లు, తనకి వస్త్రాలు. ఏమిటి వస్త్రాలు, అవే ఆమెకి ఇవ్వాల్సింది మనం. అంతే తప్ప మనము ఏదో అంటే వాళ్ళ స్తోమతలను బట్టి నగలు ఇవ్వచ్చు, ఇంకా డబ్బులు ఇస్తుంటారు, ఇవన్నీ వాటికన్నా కూడా ఇవ్వాల్సిన ముందు మనసు ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? ఈ ఒక్కరోజే కాదు తల్లి, నీకు నేను ఉన్నంత వరకు కూడా నీకు నేను శాశ్వతంగా నిన్ను నేను చూసుకుంటూ ఉంటాను అన్నదే మాట ఇవ్వాలి.
ఇక చివరగా భర్త లేని ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో రాఖీ కట్టొచ్చు అంటారా?
అవును, కట్టకూడదుగా, 100% అది అశుభం. వాస్తవంగా కట్టకూడదు. కొంతమంది కడుతున్నారేమో, నేనైతే చూడలేదు. మీరు అంటే కూడా ఆలోచన వస్తుంది. ఎందుకంటే అన్న చెల్లె అన్నలు ఉన్నారు కాబట్టి చెల్లెలు ఒకే చెల్లెలు ఉందనుకుందాం, తనకు వివాహమైంది, తన భర్త చనిపోయాడు, మరి ఎవరు కట్టాలి? ఒకటే చెల్లెలు ఉంది. దానికి బదులు ఆమె కట్టకుండా తనకు తన పిన్ని కూతుర్లు ఉంటారనమాట. పిన్ని అంటే తన తల్లి తోడబుట్టినటువంటి అక్క చెల్లెళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళైనా కట్టవచ్చు. లేదంటే బాబాయిలు అంటే నాన్న తరపున చిన్నాన్న కావచ్చు, పెద్ద నాన్న కావచ్చు, చిన్న తండ్రి పెద్ద తండ్రి అంటారు. వాళ్లకు పుట్టినటువంటి ఆడపిల్లలు సొంత చెల్లెళ్ళే, వాళ్ళు కట్టచ్చు. వాళ్ళ తర్వాత అమ్మ తరపున వచ్చేటప్పటికి అదే అమ్మ అక్క కానీ చెల్లెళ్ళు కానీ వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చెల్లెళ్ళే, వాళ్ళు కూడా సొంత చెల్లెలతో సమానాలే, వాళ్ళైనా కట్టచ్చు. ఇది రీజన్ తప్ప తన సొంత చెల్లెలు అని ఆమె తన భర్త లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కట్టకూడదు.
గురుగారు, ఈ రాఖీ విషయంలో ఇది 8వ తారీఖు 9వ తారీఖు అని చాలా మందికి సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే రాఖీ మనకి 8వ తారీఖు నుంచి స్టార్ట్ అయిపోతుంది. మరి ఏంటి, ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలి దీన్ని? 8 అంటారా 9 అంటారా?
చాలా మంచి విషయమే. మీకున్న సందేహం ఏమిట్రా అంటే నాకు అర్థమైంది. అయితే ఇక్కడ రెండు విధానాలు ఉన్నాయన్నమాట. శుక్రవారం 8వ తారీఖున శుక్రవారం మధ్యాహ్నం నుంచి ప్రారంభమవుతుంది. అలాగే శనివారం 9వ తారీఖు మధ్యాహ్నం వరకు ఉంది అన్నమాట. ఇక్కడ ప్రారంభం అంటారు, అంత్య అంటారు. దీన్నే మిగులు తగులు అనేవి కూడా అంటారనమాట. కొంతమంది ప్రారంభంలో చేసుకుంటారు, కొంతమంది చివరిలో కూడా చేసుకుంటారు. అయితే ఏదైనా సరే ప్రారంభ సమయమే శుభప్రదమైంది వాస్తవంగా చెప్పాలంటే. దీని అర్థం కూడా చెప్తాను. పెళ్ళిళ్ళకి పోయినప్పుడు భోజనాలకు ముందుండాలి, చివరిలో పోతే ఏముంటుంది? ఏం మిగలదు. ఆ విధంగానే చంద్రబలం అంటారు దీన్ని. ఏమంటారు?
చంద్రబలం.
వాస్తవం. దీన్ని తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రిం యుగం స్మరామి. చంద్రబలంలో లక్ష్మీనారాయణల అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే యుగం స్మరామి అంటే మన వంశాంతరం అంతా కూడా ఉంటుంది. దాన్ని 7 తరాలు అంటారు. ఏమంటారు? 7 తరాల వరకు కూడా ఉంటుంది. దాన్ని ప్రారంభ సమయము అనేది అర్థం. అంటే చంద్రబలం అనేది ప్రారంభమైనటువంటి గడియల్లో అనేది పూర్తిగా చంద్రబలం పూర్తిగా సంపూర్ణంగా ఉంటుంది. అందుకనేసి ప్రారంభంలో కట్టినట్టయితే చాలా బాగుంటుంది. మనకు కుదరని పక్షాన దీంట్లో కూడా కొన్ని లెక్కలు ఉంటాయన్నమాట. తన చెల్లెలే rakshabandhan కట్టాలి. సపోజ్ తను ప్రకృతి ప్రకారంగా నెలసరి అయ్యి ఆ రోజుకి నాలుగో రోజు, మూడో రోజు, ఇలాంటివి ఐదో రోజు
కట్టొచ్చా లేదా అని సందేహం ఉంటుంది.
సందేహం ఉంటుంది. అటువంటి వాళ్ళకి సెకండ్ ఆప్షన్ ఏమైందంటే 9వ తారీఖు శనివారం రోజు ఉదయం కట్టచ్చు. ఆ ఉదయం ఎప్పుడు అంటే పౌర్ణమి అంత్య గడియలు అంటారు దాన్ని, వెళ్ళిపోతున్న సమయాలు. ఉదయం వచ్చేసి 7 గంటల నుంచి 8 వరకు శుభ సమయం ఉంది. ఆ సమయంలో కట్టచ్చు, చాలా బాగుంటుంది. అది కుదరని పక్షాన 10 తర్వాత 12 లోపు ఎప్పుడైనా కట్టచ్చు ఉదయం. మళ్ళీ రాహుకాల సమయంలో కాకుండా, రాహుకాలం అనేది శనివారం రోజు ఉదయం 9 నుంచి 10:30 వరకు ఉంటుంది. అయినా పర్వాలేదు. ఆ సమయం అనేది 9 నుంచి 10 వరకు చాలా బాగుండదు. 10 తర్వాత 12 వరకు కూడా ఈ రాఖీని rakshabandhan కట్టవచ్చు. ఉదయం 7 నుంచి 8 లోపు, తర్వాత 10 నుంచి 12 లోపు. ఇంకా కూడా కుదిరితే ఉదయం తెల్లవారుజామునే 5 గంటలకి కట్టినట్టు అయితే ఇంకా విశేషమైనటువంటి కట్టించుకున్న వాళ్ళకి 10,000 శుభాలు కలుగుతాయి. 10,000 శుభాలు కలుగుతాయి. శనివారం రోజు 9వ తారీఖు పౌర్ణమి. ఇది ఏమిటంటే చివరి గడియలు అంటారు వీటిని. తిథి వెళ్ళిపోతున్నటువంటి సమయం కాబట్టి ఆ సమయంలో కూడా కట్టుకోవచ్చు. మెయిన్ శుక్రవారం సాయంత్రం కట్టవచ్చు. అయితే మనకు లెక్కల ప్రకారం ఏమిటి అంటే సూర్యోదయానికి ఏ తిథి ఉంటే ఆ రోజు మాత్రమే వర్తిస్తుంది. ఇది వాస్తవమే. కానీ సూర్యోదయానికి మనకు తిథి అనేది మనకు సూర్యోదయం తర్వాత వెళ్ళిపోతున్నది అనుకోండి, అది వెళ్ళిపోతున్న సమయమే, దాని శక్తి ఉండదు. ఏమిటి శక్తి ఉండదు. ప్రారంభంలో ఉన్నంత శక్తి వెళ్ళిపోతున్న చివరి సమయాల్లో ఉండదన్నమాట. అందుకనేసి ప్రారంభం శుక్రవారం, అలాగే మంచి శుక్రవారం అనేది చాలామందికి కలిసే వస్తుంది. ఈ కంకణం కట్టడం కూడా శుక్రవారం కట్టడం అనేది చాలా విశేషంగా ఉంటుంది. రెండోది, మనము అక్కడ తను మనకు రక్షణ కడుతుంది కాబట్టి చెల్లెలికి మనము ఏదైనా సరే వస్త్రము తనకు ఎవరైతే వాళ్ళు జాకెట్లు లేదా చీర లేదా అది కాకపోతే ఇప్పుడు కట్టుకునే మోడర్న్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కావాల్సిన బట్టలు, దాంతోపాటు తాంబూలము, పండ్లు, పూలు 100% ఇది చెయ్యాలి.
సో రాఖీ ఏ సమయంలో కట్టాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఓవరాల్గా రాఖీ పౌర్ణమి గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.